bukan caraknya, ಡಲ್ ಇವರು ಸರಿಯೋದೇ ಬೆಲ್ಲ ಸೇಸ್ ತಂದನೆ ಮರುತನಾ ఇవన్నీ విషయం ఏంటి అని గవర్నమెంట్ అన్నీ అరవై రూపాయల ఉండవు అదే ఐడెంటిఫై చేశారు పెన్షన్లు వస్తాయి ప్రస్తుతం ఏం చేసామంటే ఉన్న పెన్షన్ గ్యాస్ ఒకటిస్తున్నాం ఈ పిల్లల చదువుకుని డబ్బులు ఇస్తున్నాం

అవును తెలియదు వాళ్ళ పిల్లలు ఎదురు చూస్తారు మా ఇల్లు చెప్పండి నలభై శాతం అరవై శాతం పది దగ్గర ఇబ్బంది కానీ